బార్ సిండ్రోమ్ జీబీఎస్ ఏదైతే ఆటో ఇమ్యూన్ డిజార్డర్ రాష్ట్రంలో వ్యాపిస్తూ ఉంది. సుమారు పదహారు కేసులు కూడా రిజిస్టర్ అయ్యి ఉన్నాయి. ఆ సిమ్టమ్స్తో వచ్చిన వారు ఆ పదహారు మంది జీపీఎస్ కాదా అన్నది టెస్టింగ్ పంపించి నిర్ధారించాల్సిన అవసరం ఉంది. రాజమహేంద్రవరం పరిసర ప్రాంతాల్లో కూడా రెండు రావడం, కాకినాడకి పంపించారు, టెస్టింగ్ కూడా చేయిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఇది చాలా అరుదైన తీవ్రమైన నాడి సంబంధించిన రుగ్మత. ఇది ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. స్వతహాగా ఒక వైరల్ బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్తో స్టార్ట్ అయ్యి ఫీవర్ ఎపిసోడ్స్ తోటి, తర్వాత ఒక లోవర్ బాడీ పారాలసిస్, ప్యారలైజ్ అయ్యే పరిస్థితులు కూడా ఉన్నాయి. అక్కడి నుంచి రెస్పిరేటరీ సిస్టమ్ కూడా దెబ్బ కొట్టే పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. అంటే ప్రజలు అప్రమత్తం అవ్వాలి, జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరికైనా ఈ సిమ్టమ్స్ ఉంటే తక్షణమే హాస్పిటల్ని సంప్రదించాలి. జీజీహెచ్ హాస్పిటల్ ఇప్పుడే పర్యవేక్షించాం, సూపరింటెండెంట్ గారితో కూడా మాట్లాడాం, డాక్టర్స్తో కూడా చర్చించాం. ఒక ఐసోలేషన్ రూమ్ తయారు చేయమని, ఒక టూ బెడ్ ఐసోలేషన్ రూమ్ అది కూడా తయారయ్యి ఉంది. అలాగే ఇది వచ్చిన తర్వాత మజిల్ వీక్నెస్ రావడం, నీరసం ఇవన్నీ కూడా ఉంటాయి. తక్షణమే తెలియచేసినట్లయితే టెస్టింగ్ ప్రస్తుతం కాకినాడలో ఉంది టెస్టింగ్ సెంటర్. కాకినాడలో టెస్టింగ్ శాంపుల్స్ తీసి పంపించి అక్కడి నుంచి నిర్ధారించబడిన తర్వాత ఇనీషియల్గా స్టెరాయిడ్స్ వాడతారు. స్వతహాగా స్టెరాయిడ్స్ వాడడంతో అది క్యూర్ అయ్యే పరిస్థితులు ఉన్నాయి. స్టెరాయిడ్స్కి కూడా రెస్పాండ్ కాకపోతే ఐబీ ఇంజెక్షన్స్ చేయించుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఈ ఐబీ ఇంజెక్షన్స్ కూడా ఐదు రోజులు రోజుకు ఒక ఇంజెక్షన్ చేయించుకోవాలి. స్వతహాగా బహిరంగ మార్కెట్లో ఒక ఇంజెక్షన్ వచ్చి ఇరవై వేలు ఇరవై ఐదు వేలు ఉన్నారు. ఆ ఇంజెక్షన్స్ కూడా కావాల్సినంత స్టాక్ ఇప్పుడు హాస్పిటల్లో పెట్టుకొని ఉంచుకున్నారు. ముందే ఏదైనా కాని పరిస్థితి వస్తే ఆ ట్రీట్ చేయడానికి కావాల్సిన స్టాక్ పెట్టుకొని అప్రమత్తంగా ఉండడం జరిగింది. ప్రజలను కోరేది ఒకటే, ఇది నాన్ కమ్యూనికబుల్ డిసీజ్, అంటే ఒకరి దగ్గర నుంచి ఒకరిని అంటువ్యాధి కింద వెళ్ళే పరిస్థితి ఏమీ లేదు. కాబట్టి ప్రజలు జాగ్రత్తతో పాటు మీకు ఏదైనా ఈ లక్షణాలు కనబడితే నిర్లక్ష్యం చేయకుండా ఏదో సీజనల్ ఇన్ఫెక్షనే అలా వచ్చి పోతుంది కదా అని చెప్పి మీకు మీరు సొంత మెడికేషన్ చేసుకోకుండా తక్షణమే జీజీహెచ్ హాస్పిటల్ సంప్రదించండి. ఐసోలేషన్ రూమ్స్ పెట్టాం, ఇక్కడ డాక్టర్స్ అందరూ అప్రమత్తంగా ఉన్నారు. వెంటనే టెస్టింగ్ చేస్తారు. టెస్టింగ్లో ఏది లేకపోతే సంతోషం, ఒకవేళ నిర్ధారించబడితే కంగారు పడాల్సిన అవసరం లేదు. స్టెరాయిడ్స్ వాడతారు.
స్టెరాయిడ్స్ కూడా రెస్పాండ్ కాకపోతే ఐబీ ఐబీ ద్వారా ఇంజెక్ట్ చేసి ట్రీట్ చేస్తారు. ఇది క్యూరబుల్ డిసీజే. కానీ మీరు నిర్లక్ష్యం చేసి ఒక నాలుగైదు వారాలు అయిన తర్వాత వస్తే ప్రాణానికి హాని అయితే జరిగే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీరు అందరూ అప్రమత్తంగా ఉండాలని ఎన్డీఏ కూటమిగా మేమైతే తగు జాగ్రత్తలన్నీ కూడా తీసుకుంటా ఉన్నాం. డాక్టర్స్తో చర్చించాం, కావాల్సిన ఇంజెక్షన్స్ ఉన్నాయి, స్టెరాయిడ్స్ కూడా కావాల్సినవి అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా కూడా పెట్టుకొని ఉంచుకోమన్నాం, ఎందుకంటే ఏవి కూడా చెప్పి రావు కాబట్టి ఆ జాగ్రత్తలన్నీ కూడా ఎన్డీఏ కూటమిగా తీసుకున్నాం. ప్రత్యక్షంగా నేనే వచ్చి ఎలక్షన్ కోడ్ ఉన్నా కూడా తప్పదు కాబట్టి వచ్చి నేనే నా కళ్ళతో కూడా చూశాను ఐసోలేషన్ రూమ్ ఎలా ఉంది, మెడిసిన్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయా లేదా అని, అన్నీ కూడా ప్రిపేర్డ్గా ఉన్నాయి. కానీ ప్రజలు అప్రమత్తంగా ఉండి అవగాహన చేసుకోవాలన్నది మీ శాసనసభ్యుడిగా మీ అందరికీ కోరేది. అందరికీ నమస్కారం.